సూర్యాపేట పట్టణంలోని మన్నా చర్చిలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త గండూరి కృపాకర్ ఆధ్వర్యంలో సూర్యాపేట నియోజకవర్గంలో పలు చర్చిలలో సేవ చేస్తున్న దైవ సేవకులకు క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని నూతన వస్త్రాలను బహుకరించారు. సూర్యాపేట పట్టణంలోని మన్నా చర్చ్లో బీఆర్ఎస్ జిల్లా నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త గండూరి కృపాకర్ ఆధ్వర్యంలో సూర్యాపేట నియోజకవర్గంలో పలు చర్చిలలో సేవ చేస్తున్న దైవ సేవకులకు క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని నూతన వస్త్రాలను బహుకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గండూరి కుటుంబ సభ్యులము మా కుటుంబ రాజకీయాల్లో రాణిస్తూ, వస్త్ర వ్యాపార రంగంలో ఉంటూ, సామాజిక కార్యక్రమాలు చేస్తూ నిత్యం ప్రజల మధ్యనే ఉంటామని, మంగళవారం నాడు మన్నా చర్చిలోని బిషప్ సాల్మాన్ రాజ్ సమక్షంలో నియోజకవర్గ దైవ సేవకులకు వస్త్రాలు బహుకరించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా సేవకులను శాలువాలతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ డాక్టర్ ఎం ప్రభుదాస్ బాప్టిస్ట్ సంఘ కాపరి ఇటీవలే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకున్న సందర్భంగా బిషప్ సాల్మాన్ రాజు ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Reverend Doctor John Mark, Bishop Durgam Prabhakar, Pastors Fellowship పట్టణాధ్యక్షులు pastor Injamuri Gabriel, Suryapet నియోజకవర్గ అధ్యక్షులు జలగం జేమ్స్, జాటోత్ డేవిడ్ రాజ్, గుగులోత్ బాలాజీ నాయక్, ధరావత్ లాకు నాయక్, బొక్క ఏలియారాజ్, ఎల్క ప్రభాకర్, గుంటూరు బాబురావు, గండమల్ల ప్రేమ్ కుమార్, పందె Mark, Erpula Christopher, Reverend D John Prakash, Pastor Raju Utukuri తదితరులు పాల్గొన్నారు.